అందరికీ నమస్కారము. నీ ప్రేమ కోసము 11వ భాగము. ఉషోదయ సమయమున పక్షులు చేసే శబ్దాలు వింటూ, చుట్టూ ఉండే పచ్చటి చెట్ల నుండి వచ్చే స్వచ్ఛమైన గాలిని గుండెల నిండుగా పీల్చుకుంటూ, పూల మొక్కల్లో వికసిస్తున్న పువ్వుల పరిమళాన్ని ఆస్వాదిస్తూ, ప్రకృతిలో మమేకమై ఏదో లోకంలో విహరిస్తున్నట్టు ఒకచోట కూర్చొని ఉండిపోయింది. అలా కొంత సమయం గడిచాక సూర్యభగవానుడు నేనున్నాను అంటూ తనని కమ్మేయాలని చూస్తున్న మేఘాలను దాటుకొని మరీ బయటకు వచ్చి తన కిరణాలను ప్రసరింపచేస్తున్నాడు. ఆ సూర్యకిరణాలకు మొక్కలు, పూలు తేజోవంతంగా మెరుస్తున్నాయి. పక్షులు వాటి గూళ్ళను వదిలి ఆహారం కోసం వలసపోతున్నాయి. సూర్యుని కిరణాల వేడి కొంచెం కొంచెం అధికమవుతుంది. అలా అధికమైన సూర్యరశ్మి మన సరియు చంపను తాకటంతో స్పృహలోకి వచ్చిన మన ప్రకృతి ప్రేమికురాలు తాను ఎక్కడ ఉందో, ఎందుకోసం వచ్చిందో, ఎవరి కోసం ఎదురు చూస్తుందో అర్థమయ్యి, అయ్యో నా నేచర్ పిచ్చి పాడుగాను, అసలు విషయం మర్చిపోయి ఇలా ఉండిపోయానేంటి అనుకొని తాను కూర్చున్న చోటు నుండి లేచి రుద్ర వాళ్ళ కోసం పార్కు మొత్తం చూస్తూ ఉంటుంది. పార్కు మూల మూల వెతుకుతున్న రుద్ర శాండీలు ఎక్కడా కనిపించలేదు. అదేంటి, రుద్ర వాళ్ళు ఈరోజు ఈ టైంకి వచ్చేస్తారు కదా, మరి వాళ్ళు ఎక్కడా కనిపించటం లేదు, అటువైపు ఏమన్నా ఉన్నారా అంటూ పార్కు ఇంకోవైపు చెట్ల దగ్గరికి వెళ్ళి చూసింది. కానీ లాభం లేకుండా పోయింది. రుద్ర వాళ్ళు అక్కడ కూడా కనిపించలేదు. సరియు అబ్బా, ఇక్కడ కూడా లేరే, మరెక్కడ ఉన్నారు వీళ్ళు? ఈరోజు ఈ టైంకి ఇక్కడే కదా ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు, ఇప్పుడు లేరేంటి? బహుశా ఇంకా రాలేదా ఏంటి? రాలేదనుకుందాం, అంటే నా బేబీ టైంని కరెక్ట్గా ఫాలో అవుతాడు కదా, మొన్న ఒకరోజు కొంచెం లేటుగా వచ్చాడని శాండీ అన్నయ్యకి క్లాస్ తీసుకున్నాడు, అలాంటిది లేటుగా వచ్చే ఛాన్స్ లేదే, మరి వస్తే ఎక్కడో చోట నాకు కనిపించాలి కదా అని 1.25 లక్ష ప్రశ్నలు వేసుకుంటూ, ఎక్కడున్నావు బేబీ, త్వరగా నాకు కనిపించురా అంటూ పార్కు అంగుళం అంగుళం జల్లెడ పట్టి మరీ వెతుకుతుంది. కానీ సరియు ప్రయత్నం వృధా ప్రయాస. రుద్ర వాళ్ళు పార్కులో ఎక్కడా లేరు. దాంతో సరియుకి ఎక్కడ లేని బాధ, నీరసం వచ్చేశాయి. కొద్ది సమయం నిరాశ చెందిన మళ్ళీ తనకి తాను ధైర్యం చెప్పుకుంటూ, ఏమోలో ఏదైనా ముఖ్యమైన పని ఉండి ఆలస్యమయ్యుండొచ్చు, దానికి నేను ఇంతలా బాధపడాలా ఏంటి? నో నో సరియు, నువ్వు మరీ ఇంత ఈజీగా డల్ అయిపోతే ఎలా చెప్పు? నీ రుద్ర బేబీ ఇంకా సేపట్లో వస్తాడు. నువ్వు నీ ప్రేమ విషయం చెప్తావు, నీ ప్రేమను నీ బేబీ ఒప్పుకుంటాడు, నువ్వు ఆనందంతో గంతులు వేస్తావు, ఇదే జరుగుతుంది, నువ్వు ఫిక్స్ అయిపో అని తనని తాను మోటివేట్ చేసుకుంటూ పార్క్ ఎంట్రన్స్ వైపు చూస్తూ కూర్చుంటుంది. అలా సరియు ఎంతసేపు చూస్తున్నా ఎవరెవరో వచ్చిపోతున్నారు తప్ప రుద్ర వాళ్ళ జాడే లేదు.
సమయం 6 నుండి 7, 7 నుండి 8, 8 నుండి 8:30 ఇలా గడిచిపోతూనే ఉంది. ఎండ తీవ్రత కూడా క్రమేణా పెరుగుతుంది. సరియు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూనే ఉంది. అలా ఇంకో అరగంట గడిచి టైం 9 అయ్యింది. ఇంకా సరియుకి అర్థమైపోయింది రుద్ర వాళ్ళు రారు అని. ఆ మాట అనుకోగానే సరియుకి గుండె లోతుల్లో నుంచి ఏదో చెప్పలేని బాధ పొంగుకొని కళ్ళ నుండి కన్నీళ్ల రూపంలో బయటికి వస్తున్నాయి. ఎన్నో ఆశలతో ఎంతో అందంగా ముస్తాబయ్యి తన మదిమెచ్చిన మోహనాంగుడికి తన మదిలో ఉన్న ప్రేమను చెప్పాలని ఎంతో ఆశగా ఎదురుచూసిన తన మనసు ఇప్పుడు తన చెలికాడు కానరాక తన ప్రేమను అతనికి తెలుపలేకపోయానే అన్న బాధను తట్టుకోలేకపోతుంది. అందుకే కళ్ళు అలా వర్షిస్తున్నాయి. కొద్దిసేపు అలా బాధపడ్డాక తనని తాను సంధాయించుకొని, ఈ రోజు కాకుంటే ఏమైంది, రేపు వస్తాడు కదా నా రుద్ర, అప్పుడు తప్పకుండా నా ప్రేమ విషయం చెప్తాను. అంతదానికి నేను ఎందుకు ఇంతలా కుంగిపోతున్నాను? ఏదో నా రుద్ర నాకు శాశ్వతంగా దూరమైనట్టు. ఈ రోజు కాకుంటే రేపు, ఒక్కరోజే తేడా అంతేగా. రేపటి ఉషోదయం కోసం నీ దర్శనం కోసం వేచి చూస్తాను బేబీ అనుకొని కళ్ళు తుడుచుకొని ఇంటికి వెళ్ళిపోయింది. అయ్యో సరియు పాప, నువ్వు ఏ ధ్యానంలో ఉండి అన్నావో గాని అదే నిజమయ్యేలా ఉందే. సరియు ఇంటికి వెళ్ళేసరికి అను రఘు గారు ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అయ్యి హాల్లోకి వస్తూ ఇంట్లోకి వచ్చిన సరియుని చూసి, ఏంటి బంగారం జాగింగ్కి ఈ డ్రెస్లోనే వెళ్ళావంటారు. తాను వేసుకున్న లంగా ఓని ఓ వైపు చూస్తూ వాళ్ళ మాటలకి తన ఆలోచనల నుండి బయటకు వచ్చిన సరియు, ఏం లేదు డార్లింగ్, ఈరోజు గుడికి వెళ్ళొచ్చా, అందుకే ఈ డ్రెస్ వేసుకున్నా అంటుంది. ఓ అవునా, మాతో చెప్పుంటే మేము వచ్చేవాళ్ళం కదరా, అందరం కలిసే వెళ్ళేవాళ్ళం అని అంటారు. మీరు నిద్రపోతున్నారు, లేపటం ఎందుకని నేను ఒక్కదాన్నే వెళ్ళొచ్చాలే, నెక్స్ట్ టైం అందరం కలిసి వెళ్దాం అంటుంది సరియు. ఆ సరే బంగారం అంటూ, బంగారం చెప్పడం మర్చిపోయా, మేము ఫంక్షన్కి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా మాతో పాటు అంటుంది అనసూయ గారు. రుద్ర రాకపోవటం, తనతో మాట్లాడకపోవటం వల్ల డల్గా ఉన్న సరియు, లేదు డార్లింగ్ నేను రాను, మీరిద్దరూ వెళ్ళిరండి అంటుంది. ఆ సరేరా, టిఫిన్ రెడీగా ఉంది, తినేసి రెస్ట్ తీసుకో అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. అను వాళ్ళు వెళ్ళిపోయాక హాల్లోకి వెళ్ళిన సరియుని చూసిన రంగి, సరియు అమ్మ టిఫిన్ తిందురుగాని రండమ్మా అని పిలుస్తుంది. సరియుకి ఏం తినాలని లేకున్నా సరే మళ్ళీ ఇంట్లో వాళ్ళకి డౌట్ వస్తుందని హా రంగి వడ్డించు అని అంటుంది. నేను హ్యాండ్ వాష్ చేసుకొని వస్తా అంటూ వంటింట్లోకి వెళ్ళి చేతులు కడుక్కొని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. రంగి వేడి వేడి జీడిపప్పు ఉప్మా వడ్డిస్తుంది. సరియు చిన్న స్మైల్ ఇచ్చి, అమ్మమ్మ వాళ్ళు తిన్నారా, టాబ్లెట్స్ వేసుకున్నారా అని అడుగుతుంది. ఆ సరియు అమ్మవాళ్ళు తినేసి టాబ్లెట్స్ వేసుకున్నారు, లేదంటే మీరు ఊరుకోరు కదా, అందుకే మీరు వచ్చే వరకు వేచి చూడాలి అనుకున్నారు, మళ్ళీ మీరు అరుస్తారని తినేసి ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళారమ్మా అని చెప్తుంది. ఆ మంచి పని చేశారంటూ తొందరగా కొంచెం తినేసి చేయి కడుక్కొని, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను కొద్దిసేపు పడుకుంటాను, అమ్మ నన్ను కొద్దిసేపు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది. అయ్యో తల్లి, తలనొప్ప, కొంచెం ఆగండమ్మా, వేడివేడి కాఫీ తెచ్చిస్తా, ఇట్టే మీ తలనొప్పి ఎగిరిపోతుందంటూ సరియు వద్దు అని చెప్పేలోపే వంటింట్లోకి పరిగెత్తింది రంగి. రంగి తనపై చూపించే ప్రేమకి ఇంకేం చెప్పలేక తాను కాఫీ తెచ్చే వరకు ఉండి కాఫీ తాగేసి వెళ్ళి పడుకుంటుంది. పడుకోను అయితే పడుకుంది కానీ తన మనసంతా రుద్ర చుట్టూనే ఉంది. తాను వచ్చుంటే బాగుండేది కదా, తనతో మాట్లాడేసి ఉంటే నా గుండెల్లో ఈ భారం తగ్గిపోయేది. ఏమంత బిజీ పనులు చేస్తున్నావు బేబీ, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా తెలుసా అంటూ మొన్న రుద్రని హగ్ చేసుకున్నట్టు, I love you చెప్పినట్టు, ముద్దు పెట్టినట్టు కలకన్నది గుర్తొచ్చి ఆ కల నిజమైతే ఎంత బాగుండేది రుద్ర బేబీ అనుకుంటూ అతని గురించి ఆలోచిస్తూ కొద్దిసేపట్లో నిద్రలోకి జారుకుంది. మార్నింగ్ ఎర్లీగా లేచింది. సో అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఎప్పటిలాగే నిద్రలేసి హడావుడిగా బయలుదేరింది పార్క్కి సరియు. ఈరోజు సరియు నేచర్ని కూడా పట్టించుకునే స్థితిలో లేదు. తన మనసులో ఒకటే ఆలోచన, రుద్ర ఈ రోజు అయినా వచ్చుండాడా లేదా, వస్తే తప్పకుండా నా ప్రేమ విషయం చెప్పాలి. ఒకవేళ నేను నా ప్రేమ విషయం చెప్పాక తాను ఎలా రియాక్ట్ అవుతాడు, నా ప్రేమను ఒప్పుకుంటాడా లేక నో చెప్తాడా అంటూ ఎన్నో సమాధానం లేని ప్రశ్నల మధ్య పార్కుని చేరుకుంది. నిన్నటిలానే రుద్ర వాళ్ళ కోసం వెతికింది. కానీ ప్రయోజనం శూన్యం. ఈరోజు కూడా రుద్ర వాళ్ళు ఎక్కడా కనిపించలేదు. దాంతో సరియు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. తన గుండెంతా మెలిపెట్టినట్టు అయిపోయింది. తన కళ్ళ నుండి నీళ్లు ధారపాతంగా కారిపోతూ ఉన్నాయి. రుద్రని తను చూసినప్పటి నుండి ఈ రోజు వరకు జరిగినవన్నీ తన కళ్ళ ముందు కదలాడుతున్నాయి. ఎటు చూసినా రుద్ర అందంగా నవ్వుతూ తనని రారా అని పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంటే పిచ్చిదానిలా ఆ రూపం కనిపించిన వైపల్లా పరిగెత్తుతూ ఆ రూపం అదృశ్యం అవటంతో పిచ్చిదానిలా ఏడుస్తూ, ఎక్కడికెళ్ళావు బేబీ, నన్ను వదిలేసి వెళ్ళిపోయావా, నువ్వు ఇంకా నాకు కనిపించవా, అలా అనుకుంటేనే నా గుండెల్లో నొప్పిగా ఉందిరా, ఒక్కసారి కనిపించు రుద్ర, ఒకే ఒక్కసారి నా ముందుకు రా, నీపై నేను పెంచుకున్న అంతులేని ప్రేమని నీకు తెలపాలి, ప్లీజ్ రుద్ర రా రా, నువ్వెక్కడున్నా నా కోసం రా రా అంటూ మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. తను ఒక పక్క ఉండటం, అది ఉదయాన్నే అయ్యి మనుషులకి ఒకరికి ఇద్దరు ఉండటం వల్ల సరియు ఏడుపు ఎవరికీ వినిపించటం లేదు. అలా ఏడ్చి ఏడ్చి చాలాసేపటికి తనను తాను ఓదార్చుకుని రేపటి కోసం ఎదురు చూస్తూ ఇంటికి వెళ్ళింది. అలా ప్రతిరోజు సరియు పార్క్ రావటం, రుద్ర కనిపించకపోవడంతో ఏడ్చి ఏడ్చి ఇంటికి వెళ్ళటం, అప్పుడప్పుడు పిల్లలతో కొద్దిసేపు గడపటం, అది కూడా వాళ్ళు చిన్ని మనసుల్ని బాధ పెట్టలేక ఇంకా బామ్మ తాతయ్యల ముందు తన బాధను బయటపడకుండా దాచిపెడుతూ వాళ్ళ ముందు నవ్వుతూ మాట్లాడటం, ఎవరూ లేనప్పుడు ఒక్కటే తన గదిలో రుద్రని తలుచుకొని బాధపడటం, ఇలా ఇంకో 10 రోజులు గడిచిపోయాయి. ఈ 10 రోజుల్లో సరియు ఊరంతా కూడా వెతికింది రుద్ర కోసం. కానీ ఊర్లో కూడా ఎక్కడా తన జాడ తెలియలేదు.
దాంతో చేసేదేమీ లేక నిరాశగా ఇంటికి చేరింది. తన మనసులో ఒకటే ఆలోచన, రోజూ వచ్చే రుద్ర ఈ 10 రోజుల నుండి ఎందుకు రావటం లేదు? అన్నయ్య కూడా రావట్లేదు. ఊళ్ళో కూడా ఎక్కడా కనిపించలేదు. అప్పటికి ఒకరిద్దరిని అడిగి కూడా చూసింది రుద్ర వాళ్ళ గురించి. వాళ్ళు మాకు తెలియదనే చెప్పారు. దాంతో సరయుకి ఒకింత భయం మొదలైంది. ఒకవేళ నా రుద్రకి ఏమైనా అయ్యిందా? లేక ఒంట్లో ఏమైనా బాలేదా? అందుకే పార్క్కి రావట్లేదా? లేక ఇంకేమైనా రీజన్ ఉందా? అనుకుంటూ దేవుడా, నా రుద్ర ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉండాలి. తనకేం కాకుండా చూడు స్వామి, ఏమీ కాకూడదు అని తన ఆరోగ్యం బాగుండాలి అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. తాను నాకు కనిపించకపోయినా పర్లేదు, ఎక్కడున్నా ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూడు అని మనసులోనే ముక్కోటి దేవతలను మొక్కుకుంటుంది. రుద్ర ధ్యానంలో పడి సరయు చాలా నీరసపడిపోయింది. కానీ పైకి మాత్రం బామ్మ తాతయ్యల కోసం నవ్వుతూ మాట్లాడుతూ ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నట్టు నటించేది. అలా ఇంకో 2 రోజులు ఉండి ఇంకా ఆ ఊర్లో ఉండలేక తన సెలవులు పూర్తయి పోయాయని కాలేజీలో జాయిన్ అవ్వాలని చెప్పి తిరిగి వైజాగ్ వెళ్ళటానికి రెడీ అయ్యింది. సరియు వెళ్తుంటే పిల్లలు, బామ్మ, తాతయ్యలు, పనివాళ్ళు బాధగా చెయ్యి ఊపుతూ మళ్ళీ సెలవులకి తప్పకుండా రావాలని చెప్తారు. సరియు మనసులో ఈరోజు ఊళ్ళో రుద్ర జ్ఞాపకాలు నన్ను వదలటం లేదు బామ్మ, అందుకే వెళ్ళిపోతున్నా. మళ్ళీ నా మనసు కుదుట పడే వరకు నేను ఇక్కడికి రాలేకపోవచ్చు అని బాధపడుతూ పైకి మాత్రం ఒక చిరునవ్వు నవ్వి తప్పకుండా వస్తాను అని అను రఘుగార్లని హత్తుకొని ముద్దు పెట్టి పిల్లలందరినీ చుట్టేసి వాళ్ళని బాగా చదువుకోవాలని చెప్పి రంగి వాళ్ళకి నా డార్లింగ్స్ జాగ్రత్త, వెళ్ళొస్తా, అందరికీ బాయ్ అని చెప్పి కారులో కూర్చుంటుంది. డ్రైవర్ కార్ స్టార్ట్ చేశాడు. కార్ వేగంగా ముందుకు వెళుతుంది. సరియు కారులో కూర్చొని రోజు ఊర్లోకి ఎంటర్ అయినప్పుడు తనకి కలిగిన ఫీలింగ్ ఇప్పుడు లేనందుకు, ఆ ఆనందం ప్లేస్లో ఇప్పుడు చెప్పలేనంత భారం ఉన్నందుకు, తన రుద్ర జ్ఞాపకాలను విడిచి వెళ్తున్నందుకు బాధగా కళ్ళు మూసుకుంటుంది. కొన్ని గంటల ప్రయాణం తర్వాత సరియు వైజాగ్ చేరుకుంటుంది. ఎన్నో రోజుల తర్వాత అమ్మా నాన్నలని చూడగానే సరియు గుండె లోతుల్లో దాగున్న బాధ ఒక్కసారిగా తన్నుకొచ్చి వాళ్ళని చుట్టేసి బోరుమంటుంది. తన కన్నీళ్లు చూసి శివాని, గిరీష్ గారు కంగారు పడుతూ ఏమైంది బంగారం, ఎందుకు ఈ కన్నీళ్లు అని అడిగేసరికి తనను తాను కంట్రోల్ చేసుకుంటూ నథింగ్, మిమ్మల్ని చాలా మిస్ అయ్యా, అందుకే ఇన్ని రోజుల తర్వాత మిమ్మల్ని చూసేసరికి చాలా ఎమోషనల్ అయ్యా అంతే అంటూ కవర్ చేస్తుంది. ఓహో ఇంతేనా, మేము నువ్వలా ఏడ్చేసరికి ఎంత భయపడ్డామో తెలుసా, నీకేం అయ్యిందో అని ఒక్క క్షణం మా గుండె ఆగి కొట్టుకుంది అంటారు. అయ్యో నేను చాలా బాగున్నా, చెప్పాగా I miss you both, అందుకే ఇలా, ఎంతకంటే ఏం లేదు అన్నట్టు మీకు చెప్పటం మర్చిపోయా, నేను ఎంటెక్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నా, అది కూడా ఢిల్లీ యూనివర్సిటీలో అని చెప్తుంది. ఆ మాటకి శివాని, గిరీష్ గారు ఒక్కంతా షాక్ అయ్యారు.
అదేంట్రా, బీటెక్ ఫినిష్ అయ్యాక జాబ్ చేస్తా అన్నావుగా, మళ్ళీ ఇప్పుడు ఎంటెక్ అంటున్నావు, అది కూడా మాకు దూరంగా ఎక్కడో ఢిల్లీలో, ఏంటి బంగారం ఇదంతా సడన్గా అంటారు. ఏం లేదు డాడ్, అప్పుడు బీటెక్ అయ్యాక కొన్ని డేస్ జాబ్ చేసి మన బిజినెస్ చూసుకుందాం అనుకున్నా. బట్ ఎందుకో నాకు ఎంటెక్ చేయాలని ఆశగా ఉంది. అందుకే ఇంకా ఢిల్లీ యూనివర్సిటీలో అంటావా, అక్కడ స్టడీ బాగుంటుంది, అందుకే నేను అక్కడే చదవాలని ఫిక్స్ అయ్యా. 2 డేస్లో వెళ్ళి జాయిన్ అవ్వాలి. ఆల్రెడీ మా ఫ్రెండ్స్తో చెప్పి అన్ని ఏర్పాట్లు చేయించేశా. ఇంకా ఈ 2 డేస్ మీతో ఫుల్ ఎంజాయ్ చేసి నెక్స్ట్ డే ఢిల్లీ జంప్ అంటుంది పెదవులపై నవ్వు పులుమారుకొని. సరియు అన్నీ ముందే ప్లాన్ చేసేసిందని తెలిసిన వాళ్ళ పేరెంట్స్ తన ఆశకి ఎప్పుడూ అడ్డు చెప్పే అలవాటు లేకపోవడంతో తాను ఢిల్లీలో చదివేందుకు ఒప్పుకుంటారు. హా, మీరు ఒప్పుకుంటారని నాకు తెలుసు, your good parents, I love you both అంటూ ఇద్దరి బుగ్గపై ముద్దు పెట్టి, మామ్, నా లగేజ్ ప్యాక్ చేసే బాధ్యత నీది డాడ్, ఇంకా రేపు నువ్వెళ్ళి కాలేజీలో ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసిరా, ఓకేనా, నేనెళ్ళి ఫ్రెష్ అయి వస్తా, అందరం కలిసి భోజనం చేద్దామంటూ గబగబా మాట్లాడేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది. వెళ్తున్న సరయుని చూసి శివాని గిరీష్ గారు నవ్వుకుంటూ, నువ్వేం ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలి బంగారం, నీ సంతోషం కోసం మేము ఏం చేయడానికైనా సిద్ధమే అనుకుంటారు. పాపం వాళ్ళకేం తెలుసు బంగారం సంతోషం అంతా నటనే అని, లోపల చాలా బాధపడుతుందని. వాళ్ళ అమ్మా నాన్న ముందు నార్మల్గా ఉండటానికి అప్పటి వరకు అప్పు తెచ్చి పెట్టుకున్న చిరునవ్వు మాయమవ్వగానే తన గదిలో నేల మీద కూలబడి వెక్కి వెక్కి ఏడుస్తుంది. సరియు కింద నుండి వాళ్ళ అమ్మా నాన్న పిలిచేసరికి వెళ్తుంది.